ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేయచ్చు. గడిచిన దినములన్నీ కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి తన హస్తంలో భద్రపరిచి తన పరిశుద్ధాత్మతో అభిషేకించి ఆ పరిశుద్ధాత్మ నడిపింపులో మనలను సంరక్షిస్తూ ఆత్మీయ జీవితమును రగిలించుకొనుటకై దేవుని యొక్క ఆత్మ మనకు సహాయము చేస్తూ మనలను బలపరుస్తూ ఎంతగానో ప్రత్యేకమైనటువంటి స్థితిలో ఉంచుతున్నందుకై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, నేటి దినములలో దేవుని పిల్లలముగా ఆయన వారసులముగా మనలను మనము ప్రతిష్ఠించుకుంటూ కాపాడుకుంటూ ఒక ఆత్మీయ జీవితమును కలిగి ఆ జీవితమును రగిలించుకొనుటకై మనలను మనము ఆత్మపూర్ణులుగా చేసుకోవాలి. ఆత్మపూర్ణత మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో ఈ లోకము మనలను ఏమి చెయ్యలేదు. ఎందుకంటే వాక్యం చెప్పుచున్నది, ఈ లోకమునకు మీరు వేరయ్యుండుడి అని. ఎందుకు వేరై ఉండాలి అంటే మనము ఆత్మ పూర్ణులమై ఉండుటకు. ఈ ఆత్మ పూర్ణతలో ఉన్నటువంటి గొప్ప భాగ్యం ఏమిటంటే పరిశుద్ధాత్మ వరములు, పరిశుద్ధాత్మ ఫలములను మనము అనుభవించగలుగుతాం. అందుకే అపోస్తులైన పౌలు గారు ఎఫెసీ సంఘమునకు రాస్తూ ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములు అంటున్నాడు, ఆత్మపూర్ణులై యుండుడి. ఎందుకు ఈ మాటను ఈ రీతిగా చెప్పబడవలసి వచ్చిందంటే, ఆత్మపూర్ణులై ఉంటే ఈ లోకములో ఉన్నటువంటి ఈ దుర్వ్యాపారం, లేకపోతే ఈ లోకములో ఉన్నటువంటి దుష్ట సాంగత్యం మనలను తాకలేదు, మన దరికి చేరలేదనేటువంటిది మనం గుర్తించాలి. అందుకనే ఆత్మపూర్ణులై ఉండుడి. ఎందుకు ఆత్మపూర్ణులమై ఉండాలి అంటే, ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదైదో వచనము నుండి చూసినట్లయితే, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగపరుచుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. దినములు చెడ్డవి. ఇట్టి దినములలో మన యొక్క ఆత్మీయ జీవితమును రగిలించుకొనుటకై మనలను మనం ఏం చేసుకోవాలంటే సిద్ధపరచుకోవాలి. ఆ సిద్ధపాటులో దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగపరుచుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ లోకములో ఉన్నదంతా మాయ, ఈ లోకములో ఉన్నదంతా నేత్రాశ జీవపు డంబమని గుర్తించి దానిలో ఏముంది అంటే దుష్ట సాంగత్యం ఉంది, దుర్వ్యాపారం ఉంది. అందుకే అపోస్తులైన పౌలు గారు చక్కగా అంటున్నాడు, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు. గమనించండి, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. గ్రహించండి ప్రభు చిత్తం, ప్రభు యొక్క ప్రణాళిక, ప్రభు యొక్క ఆలోచన నీ పట్ల ఏమై ఉందో మీరు గ్రహించండి. ఎందుకు గ్రహించాలి అంటే మద్యముతో మత్తులై ఉండకుడి. ఈ లోకములో ఈరోజు ప్రతి వ్యక్తిని ఒక మత్తు ఆవరించింది. దేవుని సంఘమును, దేవుని బిడ్డలను ఈ యుగ సంబంధమైనటువంటి దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనమును కలుగజేసి వారిని మత్తులుగా చేసి ఆత్మీయ జీవితమును ఆరిపోయేటట్లు చేసి వారి బ్రతుకులను భ్రష్టులుగా మార్చేటువంటి ఈ యుగ సంబంధమైన పరిస్థితులు వారిని ఆత్మీయ జీవితంలోనికి రానీయలేకపోతున్నాయి. ఇందు నిమిత్తం ఇందు నిమిత్తము మనము ఆత్మపూర్ణులమై ఉండాలి. ఎందుకంటే మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు.
దానిలో ఏముందంట? దుర్వ్యాపారం. ఈరోజు దేవుని మందిరాలలో, దేవుని సంఘములో, దేవుని సేవలో ఈ మత్తు అనేటువంటిది మనుష్యులను కంబలించుట వలన, మనుష్యులను ఆవరించుట వలన వారు ఒక మత్తును అనుభవిస్తూ దేవుని సంఘమును, దేవుని పరిచర్యను పాడు చేస్తూ అవమానకరముగా మాట్లాడుచూ ఉన్నారు. అంటే దీని అర్థం ఏమిటంటే వారు దుర్వ్యాపారము చేస్తున్నారు. కొరింథీయులకు రాసిన పత్రిక చెప్పుచూ ఉన్నది, మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. కనుక ఈ లోకములో దుర్వ్యాపారం ఉంది. అయితే ఆత్మపూర్ణులై యుండుడి. దేవుని బిడ్డలముగా ఆత్మీయ జీవితమును రగిలించుకోవాలనే తపన కలిగిన మన జీవితంలో ఆత్మ పూర్ణత చాలా ప్రాముఖ్యం. ఎవరైతే ఈ ఆత్మ పూర్ణతపై మనస్సు పెడతారో వారు కలిగి ఉండవలసినటువంటిది ఏమిటంటే, ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు. నీ ఆత్మ పరిపూర్ణతలోకి రావాలి అంటే ఒకనినొకడు ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు. మనము ఒకరిని ఒకరము హెచ్చరించుకోవాలి. పాటలతో, సంగీతముతో, ఆత్మ సంబంధమైనటువంటి అనుభవంతో ఒకరిని ఒకరము హెచ్చరించుకుంటున్నప్పుడు మనలో అసంపూర్ణమైనటువంటి పరిస్థితులన్నీ పరిపూర్ణముగా మార్చబడతాయి. పరిపూర్ణతలోనికి వస్తాం. ఆ పరిపూర్ణమైనటువంటి జీవితమే దేవుడు మనకిస్తున్న శ్రేష్టమైన జీవితం. అందుకే ఆత్మపూర్ణులై యుండుడి. ఎప్పుడైతే ఆత్మపూర్ణులమై ఉంటామో మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు. ఎప్పుడు కూడా ఎలా ఉంటుందో తెలుసా? మన హృదయాలు నిండిన కొలది మన నోరు మాట్లాడిద్దంట. మన హృదయములో ఆత్మతో నింపబడితే ఎప్పుడు కూడా ఎలా ఉంటాయి అంటే ప్రభువును గూర్చి పాడతాం, ప్రభువును గూర్చి కీర్తిస్తూ ఉంటాం. అంతేకాకుండా మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ ఆత్మ పూర్ణత మరి కృతజ్ఞతా జీవితాన్ని చూపించింది.
ఆత్మీయతలో చాలా ప్రాముఖ్యంగా మనం కనబరచవలసింది ఏమిటంటే కృతజ్ఞతాభావం. దేవునికి, దైవజనులకును, మన కొరకు ప్రార్థించిన వారికి మనము కృతజ్ఞులమై ఉండాలి. ఆ కృతజ్ఞతే ఆత్మ పరిపూర్ణతను మరి సంపూర్తి చేసింది. కనుక అట్టి ఆత్మ పూర్ణత కలిగిన జీవితాన్ని మనము కలిగి ఉండాలి. ఇంకా చూసినట్లయితే క్రీస్తునందలి భయముతో ఒకనినొకడు లోబడియుండుడి. క్రీస్తునందలి భయం, దేవుని భయము కలిగినటువంటి బిడ్డలముగా మనము జీవిస్తున్నప్పుడు ఆత్మ పరిపూర్ణత అయింది. ఈ ఆత్మ పరిపూర్ణత అయినప్పుడే మీరు దేవునికి భయపడతారు, ఒకనికొకడు లోబడతారు. ఈ లోబడుట వలన మనము క్రీస్తును మహిమపరచగలుగుతాం. లోబడుట వలన క్రీస్తు కొరకు పని చేయగలుగుతాం. లోబడుట వలన క్రీస్తును అనేక మందికి పరిచయం చేయగలుగుతాం. అందుకే అపోస్తుల కార్యములు పదకొండవ అధ్యాయములో చూసినట్లయితే పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనములో ఒక చక్కని మాటను నేను చదువుతూ ఉన్నాను, వినండి. అతడు పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను నిండుకొనిన సత్పురుషుడు, బహుజనులు ప్రభు పక్షమున చేరిరి. అంతటా అతడు సౌలు వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియోకయకు తోడుకొని వచ్చెను. స్టెఫెను విషయములో మనం ఆలోచన చేసినట్లయితే మరి అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడు. ఎంత మంచి ఆ సాక్ష్యం స్టెఫెను గురించి ఇవ్వబడుతుంది. మన జీవితంలో కూడా నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొని అందరి ఎడల ఒక మంచి ప్రేమను చూపిస్తూ పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని కలిగి ఆత్మపూర్ణులమై ఉండాలి. ఈ ఆత్మపూర్ణత పరిశుద్ధాత్మ వరములను మనకు దయచేసింది. ఆత్మపూర్ణత పరిశుద్ధాత్మ ఫలములను అనుభవించేటట్లు చేసింది. అందుకే ఆత్మ పూర్ణులై యుండుడి. ఈ ఆత్మ పూర్ణత మన జీవితానికి కావలసినటువంటి మహిమను, మనకు తీసుకుని వచ్చిద్దని గుర్తించి, ఈ లోకంలో దుర్వ్యాపారం ఉందని, దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరిపిద్దని తెలుసుకుని ప్రభువు వైపు చూస్తూ ఆ పరిశుద్ధాత్మని యొక్క అభిషేకం పొంది పరిశుద్ధాత్మ పూర్ణులమై పరిశుద్ధాత్మతో నింపబడి ఆత్మ పూర్ణులమై ఉండుటకై మనలను మనము సిద్ధపరచుకుందాం. దేవుడు తన మాటలు మన ఇనుకులు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.